వాస్తు ప్రకారం మీ పూజ గదిలో తప్పకుండా ఉండవలసిన వస్తువులు. వాస్తు శాస్త్ర ప్రకారం ఇంట్లోని పూజ గది అత్యంత పవిత్రమైన ప్రదేశంగా పరిగణించబడుతుంది. పూజ గదికి సంబంధించిన కొన్ని ప్రత్యేక వాస్తు నియమాలను పాటించడం వల్ల మీ ఇంట్లోకి దేవతలను ఆహ్వానించవచ్చు. అలాగే పూజ గదిలో కొన్ని వస్తువులను పెట్టడం వల్ల ముక్కోటి దేవతల అనుగ్రహం కలిగి మీ ఇంటికి అదృష్టం, ఐశ్వర్యం లభిస్తుంది. పూజ గదిలో మనం చేసే చిన్న చిన్న తప్పులే మన జీవితాన్ని నాశనం చేస్తాయట. వాస్తుశాస్త్ర ప్రకారం మీ ఇంట్లోని పూజ గది ఈశాన్య దిశలో ఉండేలా చూసుకోండి. ఎందుకంటే ఈశాన్య దిశను శివుని ప్రదేశంగా భావిస్తారు. కాబట్టి ఈశాన్య దిశను శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈశాన్య దిశలో పూజ గదిని నిర్మించడం కుదరని వారు పడమర దిక్కున పూజ గదిని నిర్మించుకోవచ్చు. వాస్తుశాస్త్ర ప్రకారం దక్షిణ దిశలో మాత్రం పూజ గది ఉండకూడదు. దక్షిణ దిక్కును పూర్వీకుల దిక్కుగా పరిగణిస్తారు. పూజ గదిలో ఉండవలసిన ముఖ్యమైన వస్తువులు నెమలి ఈక. నెమలి ఈకను పూజ గదిలో పెట్టుకుంటే ఎంతో మంచిది. వాస్తు శాస్త్ర ప్రకారం నెమలి ఈకలు పూజ గదిలో ఉంటే మీ సంపద బాగా పెరుగుతుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. అలాగే పూజ చేసిన తర్వాత నెమలి పింఛంతో దేవునికి గాలి విసరండి. దేవుడికి ఇలా సేవ చేస్తే మీ కోరికలన్నీ నెరవేరుతాయి. ఇలా చేస్తే మీకు ఎలాంటి ఆర్థిక సమస్యలు ఉండవు. తిరుమలలో ఉన్న వెంకటేశ్వర స్వామికి కూడా నెమలి పింఛంతో సేవ చేస్తారు. కాబట్టి నెమలి పింఛన్ని పూజ గదిలో తప్పకుండా ఉంచండి. పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటోని పూజ గదిలో ఉంచకూడదు. పంచముఖ ఆంజనేయుని ఫోటోని ఇంటి గుమ్మం ముందు గాని పెట్టుకోవాలి. ఇంట్లో పూజ చేసిన తర్వాత దేవుని ముందు మీ కోరిక కోరుకొని గంట కొడితే మీరు అనుకున్న కోరిక నేరుగా దేవుడి దగ్గరకు చేరుతుందని శాస్త్రం చెబుతుంది. పూజలో అన్నిటికన్నా ముఖ్యమైనది దీపారాధనకు వాడే నూనె. చాలా పవిత్రమైనది. మరియు నువ్వుల నూనెను కలిపి దీపారాధన చేస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. తాబేలును విష్ణు రూపంగా భావిస్తారు. కాబట్టి తాబేలు విగ్రహాన్ని మీ పూజ గదిలో ఉత్తర దిశలో పెడితే మీ కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు పోయి సంతోషం వెల్లివిరుస్తుంది. పూజ గదిలో ఆవు ఫోటో ఉండేలా చూసుకోండి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి పూజ గదిలో గోమాత ఫోటో ఉంచడం వల్ల ముక్కోటి దేవతలు మీ ఇంట్లో ఉన్నట్లేనని భావించాలి. అలాగే పసుపు కలిపిన అక్షంతలు పూజ గదిలో ఉంచితే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. పూజ గదిలో అక్షంతలు ఉంచడం వల్ల మీ ఇంట్లో సిరి సంపదలకు లోటు ఉండదు. ముఖ్యంగా పూజ గదిలో రాగి చెంబును ఖచ్చితంగా ఉంచుకోవాలి. లేదంటే రాగితో చేసిన వస్తువునైనా ఖచ్చితంగా పూజ గదిలో ఉంచుకోవాలి. పూజ గదిలో రాగి చెంబును ఉంచడం వలన సర్వదేవతలు సంతృప్తి చెందుతారని శాస్త్రాలు చెప్తున్నాయి. రాగి చెంబు నిండా నీళ్లు నింపి పూజ గదిలో ఉంచాలి. ఈ విధంగా చేయడం వలన దేవతలు సంతోషపడి మనం కోరిన కోరికలన్నింటినీ తప్పకుండా తీరుస్తారని ఆధ్యాత్మిక పండితులు చెప్పేవారు. అలాగే చాలామంది మహిళలు నైటీలు వేసుకొని పూజలు చేస్తారు. స్త్రీలు నైటీలు వేసుకొని పూజ చేయకూడదు. ఇంట్లో స్త్రీలు పూజ చేయాలంటే ఖచ్చితంగా చీర కట్టుకోవాల్సిందే అని పండితులు సూచిస్తున్నారు. ఎందుకంటే మన హిందూ మతంలో స్త్రీలకు లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తారు. స్త్రీలు చీర కట్టుకొని పూజ చేసుకుంటే ఆ పూజకు వెయ్యి రెట్ల ఫలితం ఉంటుందట. మీ ఇల్లు దైవశక్తులతో నిండిపోతుంది. అలాగే ప్రతి ఒక్కరి పూజ గదిలో ఖచ్చితంగా ఉండవలసిన దేవుని పటాలు ఏమిటంటే శివపార్వతుల కుటుంబం పటం, ఏనుగు బొమ్మలతో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం, అలాగే శ్రీరామ పట్టాభిషేకం చిత్రపటం. ఈ మూడు దేవుని పటాలు మీ పూజ గదిలో తప్పనిసరిగా ఉండేలా చూసుకోండి. ఇక దీపారాధన చేసేటప్పుడు మనం వేసే ఒత్తుల ఒత్తుల సంఖ్యను బట్టి కూడా తగిన ఫలితాలు ఉంటాయి. రెండు ఒత్తులతో దీపారాధన చేస్తే ఇంట్లో మనశ్శాంతి కలుగుతుంది. సంతాన ప్రాప్తి కలగాలంటే మూడు ఒత్తుల దీపం పెట్టాలి. దారిద్ర్యం తొలగాలంటే నాలుగు ఒత్తుల దీపం మంచిది. సంపదల కోసం ఐదు ఒత్తులతో వెలిగించాలి. విద్యావంతులు కావాలంటే ఆరు ఒత్తుల దీపం శ్రేయస్కరమని పండితులు చెప్తున్నారు. కుంకుమకు దేవతల శక్తి ఉంది. కుంకుమ అంటే దేవతలకు చాలా ఇష్టం కాబట్టి స్త్రీలు పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. పూజ చేసేటప్పుడు కుంకుమ పెట్టుకుంటే దేవతల ఆశీర్వాదం పొందవచ్చు. పూజ పూర్తయిన తర్వాత చివరిగా దేవునికి నమస్కరించి ఏడు ప్రదక్షిణలు తప్పకుండా చేయాలి. రోజు పూజ చేయలేని వారు ఒక సోమవారం ఒక్కరోజు పూజ చేస్తే ముక్కోటి దేవతలకు పూజ చేసినంత పుణ్యఫలాన్ని పొందవచ్చునని శాస్త్రం వివరిస్తుంది. ఎందుకంటే శివునికి సోమవారం అంటే చాలా ఇష్టం. దేవదేవతలకు కూడా శివుడే దేవుడు కాబట్టి శివుడికి ఇష్టమైన సోమవారం రోజున పూజ చేస్తే ముక్కోటి దేవతలకు పూజ చేసినట్టేనట. సోమవారం నాడు చేసే దీపారాధనలో నువ్వుల నూనెలో కొంచెం ఆవు నెయ్యి కలిపి దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఎవరైతే సోమవారం ఉపవాసం ఉంటారో వారికి కైలాస ప్రాప్తి వర్తిస్తుందని, శివుని ఆశీర్వాదం లభిస్తుందని శివపురాణం చెబుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ మీ పూజ గది పాలరాతితో ఉండకూడదు. మీరు చేసే పూజకి ఉత్తమమైన ఫలితాలను పొందడం కోసం చెక్కతో చేసిన పూజ గదినే నిర్మించుకోండి. పూజ మందిరాన్ని పడక గదిలో కానీ వంటగదిలో కానీ ఉండకూడదు. మంగళవారం నాడు కానీ శుక్రవారం నాడు కానీ దేవుని పటాలను అస్సలు శుభ్రం చేయకూడదు. శనివారం రోజున దేవుని పటాలు శుభ్రం చేస్తే మంచిది. మీ ఇంట్లోనే పూజ గదిలో బల్లి కనిపిస్తే అది చాలా శుభ సంకేతంగా పరిగణించాలి. నీళ్లతో కడిగిన పూలను పూజలో ఉపయోగించకూడదు. మహిళలు జుట్టు వీరబోసుకొని పూజ చేయకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఇది మీ భర్తకు కూడా మంచిది కాదని పండితులు చెప్తున్నారు.
పూజ గదిలో త్రిశూలం ఉండకూడదు. అలాగే దేవుడి క్యాలెండర్లు పూజ గదిలో ఉంచకూడదు. పూజ గదిలో శివలింగం కూడా ఉండకూడదు. ఒకవేళ మీ పూజ గదిలో శివలింగం ఉంటే శివలింగానికి రోజు అభిషేకం చేసి నైవేద్యం సమర్పించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.